ఫ్రెండ్స్, మేమైతే విజయనగరం ఇలా దిగి ఇంకా కాంప్లెక్స్కి వెళ్ళి ఇంకా ఆటో గురించి అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. వెయిట్ చేస్తుంటే లక్ష్మి వాళ్ళ నాన్నగారికి సీరియస్గా ఉందని చెప్పారు. సో సీరియస్గా ఉంది అనేసి అంటే మామూలుగా బాగోలేదు అనేసి అనుకున్నాము, కానీ
దీవించావా బాబుగారులు, దీవించావా బాబుగారులు? అనుకున్న పనులు అవ్వాలా, ఆరోగ్యంగా ఉండాలా, సుఖశాంతులే కలగాల, అష్టైశ్వర్యములే కలగాల. ఇలా సంక్రాంతి పండగతో వచ్చావా బాబుగారులు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెబుతావా? వారి కష్టాలన్నీ పోవాలా, ఆరోగ్యములే కలగాల, ధనధాన్యాలే కలగాల, సుఖశాంతులే కలుగుతాయా, సంతోషంగా ఉంటారా? మరి సంక్రాంతి శుభాకాంక్షలు ఏ చేతం చెప్తావరా అప్పనా? అది సకల సంపదలు ఆయుర ఆరోగ్యములు అష్టైశ్వర్యములు.
లాగుతుంది చూడు.
సూపర్. ఎప్పుడు అంకుల్ సూపర్ ఉంటాడు.
అంతే.
అంకుల్ మాత్రం ఎప్పుడు ఒకే ఎప్పుడు ఒకలా ఉంటాను.
అంకుల్ హ్యాపీ పొంగల్ చెప్పండి.
సూపర్ గా Pongal, happy Pongal, happy Pongal.
happy Pongal మీకు మీ కుటుంబ సభ్యులకి.
హ్యాపీగా ఉండాలి మీరు, మేము హ్యాపీగా ఉండాలి, మీరు హ్యాపీగా ఉండాలా, అందరితో సరదాగా ఉండాలా,
అంతే. అది మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ అండి.
హ్యాపీగా ఉండాలి అందరూ. అలాగే మన ఇల్లు ఎలాగుంది?
సూపర్ అంకుల్, బాగుంది చాలా. Hi friends, welcome to Sandeep daily vlogger. Friends అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం వైజాగ్ లో అయితే మా ఇంటికి అయితే వచ్చాను కదా సంక్రాంతి పండక్కి. సో ఇప్పుడైతే మా ఫ్రెండ్స్ అయితే గాలిపటాలు ఎగరేస్తున్నారు చూడండి, చాలా బాగుంటది. నెక్స్ట్ ఏంటంటే మా వాళ్ళు గాలిపటాలు ఎగరేయడంలో చాలా ఎక్స్పర్ట్ అన్నమాట. అలాగే వీడియో అయితే అన్ని వరకు చూడండి, చాలా బాగుంటది vlog. ఇది అయిన తర్వాత మీకు బీచ్కి అయితే తీసుకువెళ్తాను. బీచ్ లో కూడా చాలా గ్రాండ్ గా అయితే చేస్తారు. సో ఈరోజు vlog అయితే చాలా చాలా బాగుంటది, అన్ని వరకు చూసేయండి.
సో ఇదిగోండి మా అఖిల్ అయితే ఇప్పుడు తిమింగలాన్ని వదిలాడు. పాము, పెద్ద పాము చూస్తారు కదా.
అక్కడ గ్రద్ద ఉంది, అది మందే.
అక్కడ చూడండి గ్రద్ద ఉంది, ఆ గ్రద్ద కూడా మందే. సో మీ ఊర్లో గాలిపటాలకి ఎలాంటి పేర్లు పెడతారో చెప్పండి కామెంట్ సెక్షన్లో. గద్ద చూడండి గిరగిర తిరిగేస్తుంది.
బండేసుకెళ్ళ
లాగరా లాగరా.
నీకే బే.
హాయ్ ఫ్రెండ్, హ్యాపీ పొంగల్ చెప్పు.
హ్యాపీ పొంగల్.
మీకు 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 మీ కుటుంబ సభ్యులకి sankrathi శుభాకాంక్షలు.
వాళ్ళతో డైలాగులు రాబడుతుంది. శుభాకాంక్షలు.
గద్ద పాము వెళ్ళాయి పొడుచుకుంటే ఇప్పుడు గాల్లో.
దాన్ని చూసుకో. ఇంకో దాన్ని
కొట్టి ఎగరే ఎగరే రాబయ్యా.
ఇంకో దాన్ని గడ్డ.
దారలేదు.
నాన్నగారు వచ్చినా మా ఇంటికి వెళ్ళమనరా.
అది కూడా అదే.
పడేసాడు పడేసాడు,
రంగేలి ఆడి జిల్ జిల్ పైసే వాలి అయినే వాలి ఓడిని మూడు పచ్చబొట్ల బొమ్మ ముద్దుల గుమ్మ.
లేచింది లేచింది. రే మీరిద్దరు మేడ మీద నుంచి పడిపోతారు మీరు. చుట్టూ చుట్టూ చుట్టూ.
ఓ నీ అబ్బా ఆపరదే.
ఏది మానిదాని ఉందా? తెప్పించు, కావాలి. దీన్ని పట్టుకో, నేను తోకలు కట్ చేస్తాను. తోకలు అంటే
వైజాగ్
బాగా వెళ్ళింది.
బీచ్ లో బాగుంటది మామ.
వెళ్దామా?
వెళ్దాం, బీచ్కి వెళ్దాం. Only no alcohol, only enjoyment.
Friends చిన్నప్పుడైతే మేము అసలు గాలిపటాలు అసలు sankrathi సంబంధం లేదనమాట. డైలీ ఎగరేసే వాళ్ళం. ఏ అంకిలే అప్పుడు అలాగే ఎగరేసే వాళ్ళం.
Yes, చాలా బాగా ఎగరేసేవాళ్ళం ఫ్రెండ్స్.
ఉండరు.
ఫ్రెండ్స్ మొత్తానికి బీచ్ కి అయితే వచ్చాం. ఇక్కడ సంక్రాంతి సెలబ్రేషన్స్ ఏ విధంగా చేస్తారో చూపిస్తాను. అలాగే చాలా kites, అలాగే చాలా గాలిపటాలు అయితే ఇక్కడ ఎగరవేయడం జరుగుతుంది. మీకు రకరకాల గాలిపటాలను అయితే ఇక్కడ ఎగరేస్తున్నారు, చూపిస్తాను. ఇంక వెళ్ళిపోదాం. లక్ష్మి వెళ్దామా? ఇంకా పండుడు కూడా చాలా ఎక్సైట్మెంట్ ఉన్నాడు.
నాన్న గాలిపట్నమా?
గాలిపట్నం కాదు, గాలిపటం. అయితే ఇక్కడ ఆల్రెడీ ఇంటి దగ్గర ఉన్నాయా, అనవసరంగా వదిలేసి వచ్చేసాము.
గాలిపట్నం
ఇక్కడ ఎగరేస్తున్నా ఎగరేయచ్చు అనుకోని, సో డౌట్ మీద అయితే వదిలేసి వచ్చేసాను. ఇక్కడ తక్కువ రేట్ అయితే కొంటాను, లేదంటే చూద్దాం ఏం చేద్దాం. సరే అయితే ఇంక వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఫుల్గా జోష్ అయితే ఉంది లోపల బీచ్ లోనే, వెళ్ళి చూద్దాం పదండి, ఎంజాయ్ చేద్దాం vlog. సూపర్ సూపర్ చూడండి ఫుల్గా. ఇది కాకి కాకి గాలిపటం
కావాలి కావాలి. అయ్యో నాన్న నాకు
మిగిలిన గడ్డలే అన్నీ అంతా గాలిపట. ఇది 50యా?
50 చూడు ఏది కావాలి.
చేతి ఆరద్దా? 50 రూపాయలు.
నాన్న
50
ప్లీజ్ నాన్న తీసుకో నాన్న కావాలి.
మామూలు వేరే డిజైన్ వేరే
డిజైన్. ఇది ఇదన్నీ ఇదంతా రే రే నాకు ఇదెంత?
నాన్న పడిపోతారా? 60 60.
60 రూపాయల. ఇది డిజైన్ 60యా?
ఇది ఏదైనా 60 రూపాయలు, 50 రూపాయలు.
నార్మల్ 50యా? తీసుకున్నావా? అలా పట్టుకో అంతే, పట్టుకో, లాగు. కింద పడినప్పుడు వెనక్కి లాగు. ఎగరకు, నువ్వే ఎందుకు ఎగురుతావు? ఫ్రెండ్స్ పూరిగడు వస్తే బాగుంది. పూరిగడు ఏమో పడుకుని పోయాడు ఇంట్లో. హాయ్ చెప్పు.
Happy Sankranti madam.
Same to ఉందా? నవ్వాలి లక్ష్మి, నవ్వాలి. ఫ్రెండ్స్ మొత్తానికి ఇంటికైతే వచ్చామండి. ఈరోజు పండుగ స్పెషల్ ఏంటంటే గారెలు, ఇదేంటి పుదీనా పచ్చడి,
కాదు, ఇది పుదీనా పచ్చడి, ఇది పొంగలే,
ఇది పొంగలే, పరవన్నం,
ఇదేమో ఉట్టన్నం.
పులిహార.
ఉట్టన్నం రా, పులిహోర కాదు.
పులిహార నాన్న
ఇదిగో ఇది పులిహోర. అదే పులిహోర.
విన్నావా? పులిహారని పట్టుకొని
సరే, ఉట్టన్నం. ఇది ఇది ఇదా కలవకూర,
ఇది ఇదేం కూర? ఇది కలగూర అండి. అంటే కలగూర అంటే అన్ని కూరగాయలు,
క్యాబేజ్ పప్పు.
క్యాబేజీ పప్పు. సో ఇవన్నీ మా అమ్మ మా నాన్న ఇద్దరు కలిసి తెల్లవారు లేచి కష్టపడి వండారు. మా నాన్న హెల్ప్ చేస్తే మా అమ్మ ఏమో పక్క నుంచి వండిస్తుంది అనమాట. ఇప్పుడు ఇంక తింటున్నాము. నాన్న అందరికీ హ్యాపీ పొంగల్ అని చెప్పు. హ్యాపీ పొంగల్ అవుతుంది. హ్యాపీ పొంగల్ అంటే
ఎవరికి చెప్పు చెప్పు.
చెప్పు
హ్యాపీ పొంగల్ అండి అందరికీ.
అందరికీ. ఇదిగోండి ఇంకా మేమైతే పులిహారి, గారెలు, పరవన్నం, కలగూర, పుదీనా పచ్చడి.
పరమన్నం, కలవకూర కలకూర తెలుసు. కాదా పులిహోర కాదు, పులిహోర బాగా నచ్చింది.
సో లక్ష్మి కూడా తింటుంది. ఆల్రెడీ సగం సగం అయిపోయింది. బాగుందా? ఇంకా నేను కూడా తినేస్తున్నాను. ఇంకా తినేసి లక్ష్మి వాళ్ళ ఊరే అయితే బయలుదేరాలండి. ఇంకా మరి వెళ్ళాలి కదా, మొత్తం అన్నీ కవర్ చేయాలి మనం. సరే అయితే ఇంక భోంచేసేద్దాం.
పులిహోర పెట్టుకుంటానండి కొద్దిగా.
అయ్యాను పులిహోర ఫస్ట్. నాకు ఎక్కువైపోయింది తెల్లవారు కొంచెం
చాలు.
ఇక్కడ కనుక్కుంటాను.
కొంచెం కొద్దిగా రా. ఇదిగో చూడు, చూడు, ఇదిగో ఇదే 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 ఇవన్నీ.
ఫ్రెండ్స్ మొత్తానికి భోంచేసి కొంతసేపు అలాగా రెస్ట్ తీసుకొని ఇంక మేమైతే బయలుదేరుతున్నాము విజయనగరంకి, అత్తవారింటికి అనమాట.
ఆ, ఏ పిల్లలు ట్రైన్ ఎక్కుతాను. ఎన్ని ఉన్నది బండి ఉంది.
సో మరిపాలెం రైల్వే స్టేషన్లో ఉన్నాం ఇప్పుడు. ఇప్పుడు లక్ష్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి.
ఉన్నది వస్తాడు
రేపు కనుమ కదా. సో పెళ్ళైన తర్వాత మన ఇంట్లో 2 రోజులే, వాళ్ళ ఇంట్లో 2 రోజులే, 4 రోజులు సెలవు అయిపోతే మళ్ళీ డ్యూటీ మామూలే.
చెప్పు.
సరే ఇంకా ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం. ట్రైన్ రాగానే ఇంకా ట్రావెల్ చేద్దాం.
పిల్లలు ఉన్నారు.
ఫ్రెండ్స్ మేమైతే విజయనగరం ఇలా దిగి ఇంకా కాంప్లెక్స్కి వెళ్ళి ఇంకా ఆటో గురించి అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. వెయిట్ చేస్తుంటే లక్ష్మి వాళ్ళ నాన్నగారికి సీరియస్గా ఉందని చెప్పారు. సో సీరియస్గా ఉంది అనేసి అంటే మామూలుగా బాగోలేదు అనేసి అనుకున్నాము, కానీ స్ట్రోక్ వచ్చింది అనమాట, పారాలసిస్ స్ట్రోక్. దానివల్ల వెంటనే ఇంకా అక్కడ వీళ్ళది విలేజ్ కదా, ఆటోలు ఏవి అవైలబిలిటీ లేకపోతేసరికి 108కి అయితే ఫోన్ చేశారు. సో 108లో అయితే షిఫ్ట్ చేశారనమాట. ఇక్కడ మళ్ళీ మిమ్స్లోకి దగ్గరలో ఇక్కడ మిమ్సే కాబట్టి సో అక్కడికే తీసుకెళ్లారనమాట. ఎమర్జెన్సీ వార్డులో షిఫ్ట్ చేశారు. సో ఏం జరిగిందో మాకు కూడా చాలా టెన్షన్గా ఉంది. మేము కూడా ఇప్పుడు గొర్రెలు పిల్లల్ని ఇంకా లగేజ్ అక్కడ షిఫ్ట్ చేసి ఇంకా అక్కడి నుంచి అయితే నేను లక్ష్మి అయితే ఇప్పుడు నెల్లిమర్ల దాకా ఒక ఆటో దొరికిందండి, అక్కడ వరకు వచ్చాము.
ఫ్రెండ్స్గా వైజాగ్ నుండి వచ్చాము. బస్సు దిగాము కాంప్లెక్స్లో. దిగితే ఇంటికా నుండి ఫోన్ వచ్చింది, పిన్ని తాతయ్యకి అసలు బాగాలేదు, సీరియస్గా ఉన్నది, స్ట్రోక్ వచ్చేసింది, ఇప్పుడు ఒక 10 సార్లు వచ్చేసింది అనేసి అంటే మరి ఇంకే అనిపించలే, బుర్ర పాడైపోయి ఇదైపోయింది. ఏం చేద్దామంటే ఒక ఆటో బేరమారం 500 మా అక్కల ఊర్లో వెళ్ళిపోయాము. మరి దూరం కదా, మాకు ఆటో దొరకలేదని. దొరకకపోతే మా అక్కల ఊర్లో మా పిల్లలు వదిలేసి లగేజ్ పెట్టేసి ఇంకా మళ్ళీ అర్జెంటుగా వెళ్తున్నాం ఆటోకి. వెయిట్ చేస్తున్నాం. ఇలాగ అవుతుందని కూడా అనుకోలేదు అసలు. వెయిట్ చేయలేం ఏ రోజు.
సో మేమైతే హాస్పిటల్కి వెళ్తామండి. ఏం జరుగుతుంది ఏమైందో మీకైతే నేను రేపటి vlog లో అయితే చెప్తాము. ఇంకా మేమైతే ఇక్కడ ఉన్నాము. మా బావ అయితే రామారావు అయితే వస్తున్నాడు అనమాట. సో వాళ్ళ ఊరు నుంచి. సో మేమైతే రోడ్డు మీద అయితే వెయిట్ చేస్తున్నామండి. ఇదిగోండి. సో ఎందుకంటే ఇప్పుడు టైం వచ్చేసరికి 11:30 అయ్యిందనమాట. ఏ ఆటోలో ఏ ఉండవు. ఇది వచ్చేసరికి నెల్లిమర్ల అనమాట. సో మేము ఇక్కడ రోడ్డు మీద అయితే వెయిట్ చేస్తున్నాం. సో బావ వస్తే బావ బండి మీద, ఇంక నేను ఇంకా లక్ష్మి అయితే ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తాము. సో అసలు ఏం జరిగింది ఏంటనేది రేపటి vlog లో అయితే మీకు క్లియర్గా నేను చెప్తాను. సరేనండి. ఇంకైతే మనం అసలు చాలా అసలు టెన్షన్గా ఉంది, అసలు ఇలా జరుగుతుంది అనుకోలేదు. ఓకేనండి, రేపైతే మళ్ళీ మనం కలుద్దాం. సరే అయితే ఉంటాం, బాయ్.